హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా పెసరట్టు అండ్ అలాగే allam chutney ఒకే వీడియోలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా పెసరట్టు కోసం ఒక బౌల్లోకి ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోండి. అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల బియ్యము, కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ మూడు నాలుగు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. వాటర్ వేసుకొని దుమ్ము ధూళి ఏమి రాళ్ళు ఏమీ లేకుండా నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. మార్నింగ్ కానీ ప్రిపేర్ చేసుకునే మాట అయితే ఇలా నైటే నానబెట్టుకోవాలండి. ఏడెనిమిది గంటలు బాగా నానాలి ఈ పెసలు మనకి, అప్పుడే మనకి అట్టు బాగా వస్తుంది. వాటర్ వేసుకొని ముందు రోజు నైటే ఇలా నానబెట్టుకోండి. మార్నింగ్ కల్లా చూడండి బాగా నానిపోయాయి. నీళ్ళు వంపేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇందులోకి రెండించుల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం రేంజ్లో ఉండాలి మనకి బ్యాటర్ అనేది. మొత్తాన్ని అలాగే ప్రిపేర్ చేసుకోండి బ్యాటర్ని. మనకి బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోండి. మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి సాల్ట్. allam chutney కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి నేను ఒక పదిహేను పదహారు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీ కారానికి చూసుకొని వేసుకోండి సరిపడినంత. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను పదిహేను దాకా వేసానండి. సిమ్లో పెట్టుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండించుల అల్లం ముక్కలు వేసుకోవాలి. టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకోవాలండి కంపల్సరీగా. కొంచెం వాటర్ వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈలోపు దోశ వేసుకుందాం మనం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని స్టవ్ అనేది పెసరట్టు ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా దోశ వేసుకోవడమే, మరీ మందంగా కాకుండా పతలాగా కాకుండా వేసుకోండి. పైన కొంచెం సన్నగా తరుముకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం ఆయిల్ వేసుకొని దోశ కాల్చుకోవడమే.
నాలుగు నిమిషాల పాటు బాగా కాల్చుకొని తీసుకోవడమేనండి. ఇది ఒకవైపు కాలితే సరిపోతుంది మనకి. అంతే అండి, పెసరట్టు రెడీ. సింపుల్గా చేసేసుకోవచ్చండి. క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. allam chutney కోసం అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. నేను టూ మెంబర్స్ సరిపోయేమైనా చేశానండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఇదే కొలతలో రెట్టింపు చేసుకొని చేసుకోండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దీనికి ఎలాంటి తాలింపు కూడా అవసరం లేదండి. allam chutney చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే pesarattu allam chutney ready. Thanks for watching. Subscribe to my channel.